పాత రోజుల్లో మన పూర్వీకులు రోజంతా కష్టపడినా కూడా నీరసం లేకుండా అలసట లేకుండా ఉన్నారంటే ఇలాంటి హెల్దీ అయిన ఆహారం తీసుకోబట్టే. ఈ రెసిపీ అయితే ఏంటనుకుంటున్నారా, జొన్న గట్క. ఈ జొన్న గట్కని ఏ విధంగా తయారు చేయాలో చూపించేస్తాను. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక గ్లాసు నిండుగా జొన్న రవ్వను తీసుకోవాలి. ఒక గ్లాసు జొన్న రవ్వకి 6 గ్లాసులు కానీ లేకపోతే 5 గ్లాసులు కానీ వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ నేనైతే మట్టి పాత్రను యూజ్ చేసుకుంటున్నాను. ఇందులోకి 5 గ్లాసులు నిండుగా వాటర్ పోసేసుకుని అందులోకి కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ కొంచెం మసలనివ్వాలి. వాటర్ కొంచెం వేడిన తర్వాత మీరు గ్లాస్ నిండుగా రవ్వను తీసుకున్నారు కదా, ఈ రవ్వని వాటర్లోకి యాడ్ చేసుకుని ఎక్కడా ఉండలేకుండా అలానే గడ్డలు కట్టుకోకుండా కంటిన్యూస్గా ఒక 5 నిమిషాల పాటు తిప్పుకుంటానే ఉండాలి. ఎందుకంటే ఈ రవ్వ కొంచెం బరువు ఉంటుంది కదా, కిందకి వెళ్ళిపోయి కిందంతా అతుకుపోయి ఉంటుంది. సో అందుకని మీరు అది కొంచెం తిక్కుగా అయ్యే వరకు కంటిన్యూస్గా తిప్పుకుంటానే ఉండాలి. ఈ జొన్న గట్క చేయడానికి కోసం అయితే ఈ రవ్వని ఎక్కడ బయట ఏం కొనలేదండి, ఇంట్లో నేను హెల్తీ వేలో ప్రిపేర్ చేసుకున్నాను. మీరు మిక్సీ పట్టే టైంలో కానీ ఎట్లా అంటే ఈ పిండిని మరీ మెత్తగా పట్టద్దు, అలా అని చెప్పి చాలా బరక బరకగా ఏం ఉంచొద్దు, మీడియం సైజు ఉండేలాగా చూసుకోండి. మరీ బరక ఎక్కువ ఉందనుకోండి కిందంతా అతుకుపోతుంది, అది కొంచెం లూజ్ లూజ్గా అయిపోయింది అనుకోండి జావలాగా అయిపోతుంది. అటు జావా అవ్వద్దు, అలా అని చెప్పేసి అన్నంలా కూడా అవ్వద్దు. ఈ జొన్న గట్క అయితే ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా మంచి ఆప్షను. అలానే షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా చాలా మంచిది. ఈ జొన్న గట్క అయితే మార్నింగ్ టిఫిన్ గాను లేకపోతే నైట్ టైం డిన్నర్గా తీసుకుంటే ఇంకా చాలా మంచిది. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకైతే the best option. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది కూడా. ఈ విధంగా వాటర్లో ఈ రవ్వ మొత్తం పోసేసిన తర్వాత చక్కగా దీన్ని కుక్ చేసుకోవాలి. కొంచెం లేట్ అవుతుందండి, మన అన్నంలాగా రాగి జావలాగా తొందరగా ఏం అయిపోదు, కొంచెం కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఈ విధంగా చక్కగా దగ్గర పడాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ కూడా చెప్పాలి మీకు. ఈ రవ్వని వాటర్లో నేరుగా అలానే వేయకుండా ఈ రవ్వని వాటర్లో ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత వాటర్ వంపేసి మసలు పెట్టుకున్న వాటర్లో యాడ్ చేస్తే ఇంకా చాలా తొందరగా కుక్ అవుతుంది. యాక్చువల్లీ నేను మర్చిపోయాను, నేను చాలా చాలాసేపు కుక్ అయింది ఈ గట్క అయితే. మీరు మాత్రం ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే మీరు తీసుకునే ఆ ఒక్క గ్లాసు రవ్వని కొన్ని వాటర్లో నానబెట్టుకుని ఆ వాటర్ మొత్తం వంపేసి ఈ మసులుతున్న వాటర్లో యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగా కుక్ అవుతుంది. ఈ జొన్న గట్క కొంచెం చిక్కబడిన తర్వాత దాని మీద మూత పెట్టేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేస్తే ఆటోమేటిక్గా ఇది అన్నంలా గట్టిపడిపోతుంది. చూసారు కదా ఏ విధంగా తయారైందో. అది కంటిన్యూస్గా తిప్పేసి మరి గట్టిగా ఏం అవ్వక్కర్లేదు, కొంచెం చిక్కబడిన తర్వాత మూత పెట్టేస్తే ఆవిరికి మగ్గి ఈ విధంగా గట్టిగా చక్కగా తయారైపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ గట్కాని మీకు నచ్చినట్లయితే పెరుగులో తినొచ్చు, లేకపోతే పప్పు చారు ఏమైనా సరే బాగానే ఉంటుంది.
టేస్ట్ అయితే కొత్తగా ఏమి ఉండదండి, మనం అన్నం తిన్నట్లే ఉంటుంది. కానీ మనం మెత్తగా చేసుకున్న అన్నం ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మీరు కొంచెం అన్నం తక్కువ తినాలి, కొంచెం హెల్దీ వేలో వెళ్ళాలంటే అన్నానికి బదులు ఈ గట్కని ప్రిపేర్ చేసుకోండి. చాలా హెల్దీ వేలో మీరు బరువు తగ్గుతారు, చాలా హెల్దీ వేలో మీకు షుగర్ కూడా కంట్రోల్ అయిపోతుంది. ఈ గట్కాలోకి అయితే నేను ఎలాంటి recipes ఏం ఎక్స్ట్రా ఏం వండుకోలేదు. రెగ్యులర్గా చేసుకునే ఆకుకూర పప్పు, అలానే ఒక పచ్చిమిర్చి, సన్న కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు మాత్రం పెట్టుకున్నాను. ఈ విధంగా తింటే చాలా బాగుంది. అన్నం తిన్నట్లే ఉందండి, కొత్తగా ఏం లేదు. చాలా హెల్దీగా చాలా టేస్టీగా సూపర్గా ఉంది. ఒక్కసారి మీ విధంగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.